అన్నదాతలందరికీ నమస్కారము. తెలంగాణలో ఉన్నటువంటి మన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే రైతు భరోసా గురించి ఒక కీలక అప్డేట్ అయితే చేయడం జరిగింది. ఇక ఆయన వ్యవసాయ మంత్రి అని గుర్తొచ్చినప్పుడు అల్లా మన రైతు భరోసా గురించి కానీ లేకుంటే రుణమాఫీ గురించి కానీ ఏదో ఒకటి మాట్లాడతాడు. ఎందుకంటే ఆయన వ్యవసాయ శాఖ మంత్రి అని చెప్పి అనుకోవాలనో మరి ఎట్లనో కానీ ఆయననైతే ఈ రైతు భరోసా మీద ఒక అప్డేట్ని అయితే ఇవ్వడం జరిగింది. మరి ఆ అప్డేట్ ఏంటిది, మరి అక్కడికి వచ్చేదా, అక్కడి రాందా, డబ్బా కొట్టుకునేదా, ఏది అనేది ఒక్కసారి మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ వీడియోని అయితే మీరు తప్పకుండా చివరి వరకు అయితే చూడండి. మన తుమ్మల సార్ అయితే వ్యవసాయ శాఖ మంత్రి కాబట్టి ఆయన అప్పుడప్పుడు ఇట్లాంటి వార్తలు అయితే మనకు చెప్తా ఉంటాడు. అది ఏంటి ఒకసారి మనం తెలుసుకుందాం. రైతులకు శుభవార్త, ఎకరాకు 15,000, మంత్రి తుమ్మల కీలక అప్డేటు. రైతు భరోసా పంట పెట్టుబడి సాయంపై వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కీలక అప్డేటు ఇచ్చారు. మంత్రివర్గ ఉపసంఘం నివేదిక రాగానే రాష్ట్రంలోని రైతులందరికీ రైతు భరోసా నిధుల్ని వారి బ్యాంకు అకౌంట్లో జమ చేస్తామని ప్రకటించారు. అందుకు అనుగుణంగా కార్యాచరణను సిద్ధం చేస్తున్నట్లు తెలిపారు. డిసెంబర్ చివరి వారం నాటికి రైతులందరి ఖాతాలో డబ్బులు జమ చేసేందుకు అధికారులు కసరత్తు చేస్తున్నారట. అయితే ఒకసారేమో ఈ యాసంగి సీజన్కు సంబంధించినటువంటి 7,500 రూపాయలు అకౌంట్లో పడతాయని అంటారు. ఒకసారేమో ఇప్పుడు మీరే చూసిర్రు, మన తుమ్మల సారు, మన తెలంగాణ వ్యవసాయ శాఖ మంత్రి 15,000 రూపాయలు అయితే అకౌంట్లో పడతాయని చెప్పేసి అంటారు. మరి ఏది నమ్మాలి? ఒక రోజేమో మీరే 7,500 ఖరీఫ్ సీజన్కి సంబంధించినవి లేవు, ఓన్లీ రబీ సీజన్ సంబంధించిన ఇప్పటి నుంచి వెళ్ళే రైతుల అకౌంట్లో అయితే పడతాయని చెప్పేసి చెప్తారు. మరి ఇందులో ఏది నిజం ఏంది అని అంటే ఇప్పుడు ఇంకొక 10-15 రోజులు అవుతే మనకు కూడా అర్థమవుతుంది. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అనేక రైతు సంక్షేమ పథకాలు అమలు చేస్తుంది. ఇప్పటికే 2 లక్షల రైతు రుణమాఫీని అమలు చేసింది. 3 విడతల్లో దాదాపుగా 18,000 కోట్లు రైతుల ఖాతాలో జమ చేశారు. ఇక ప్రస్తుతం ధాన్యం కొనుగోలు ప్రారంభించగా సన్న వడ్లకు క్వింటాకు 500 బోనస్ ఇచ్చేందుకు సిద్ధమైంది. తాజాగా రైతులు ఎప్పటి నుంచో ఎదురుచూస్తున్న రైతు భరోసా పంట పెట్టుబడి సాయం పైన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కీలక అప్డేట్నైతే ఇచ్చారు. అయితే తమ ప్రభుత్వం రైతు భరోసా పథకాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకుందని మంత్రి తుమ్మల అన్నారు. ఎటువంటి అవకతవకలకు తావు లేకుండా పక్కాగా రైతుల ఖాతాల్లో పంట పెట్టుబడి సాయం అందిస్తామని చెప్పారు. ఇప్పటికే ఈ పథకం అమలు కోసం మంత్రివర్గ ఉపసంఘం ఏర్పాటు చేశాము. ఉపసంఘం నివేదిక రాగానే వీలైనంత త్వరలో రైతుల ఖాతాల్లో పెట్టుబడి సాయం డబ్బులు జమ చేస్తామన్నారు. తాము అధికారంలోకి వచ్చిన 11 నెలల కాలంలోనే ఎన్నికల హామీలు ఒక్కొక్కటిగా అమలు చేస్తున్నామని చెప్పారు మంత్రి తుమ్మల సారట. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నుంచెల్లి ఏమైతే చెప్పుకుంటుందంటే రైతులకు 2 లక్షల రుణమాఫీ చేశాము అనేటువంటిది చాలా గట్టిగా చెప్తున్నటువంటి విషయం. అయితే ఎంత చేశారు, ఎవరికి చేశారు అయ్యా అంటే వాళ్ళు చెప్తున్నదేమో 22 లక్షల మందికి మేము ఇప్పటికే 18,000 కోట్లు వేసినామని అంటారు. మరి 22 లక్షల మందికి వేసినామంటారు, 18,000 కోట్లు వేసినామని అంటారు. అందులో ఇంకా కూడా మళ్ళా ఇంకా 5 లక్షల మందికి 2 లక్షల లోపు ఉన్నటువంటి రుణమాఫీ కాలేదు. 2 లక్షలు కాదు, లక్ష లోపు ఉన్న వాళ్ళు కూడా చాలా మందికి అయితే రుణమాఫీ జరగలేదు. కానీ ప్రతిసారి చెప్పేటువంటిది ఏంటంటే 2 లక్షల వరకు రుణమాఫీ చేశాము, 2 లక్షల వరకు రుణమాఫీ చేశాము అంటారు. మరి 2 లక్షల వరకు రుణమాఫీ చేస్తే మళ్ళీ ఈ 13,000 కోట్లు ఎందుకు కేటాయించినట్టు? మరి 5 లక్షల మంది ఏడికెళ్ళి వచ్చిర్రు? వాళ్ళు పక్క రాష్ట్ర పోల్లా లేకపోతే పక్క దేశ పోల్లా? ఒక పక్క మీరే చెప్తారు ఇంకా 5 లక్షల మందికి 2 లక్షల లోపు రుణమాఫీ కాలేదు వాళ్ళకి చేస్తామని. మళ్ళీ ఏంటంటే మేము రుణమాఫీ చేసాం, రుణమాఫీ. చాలామంది అన్నదాతలు రుణమాఫీ విషయంలోనైతే అసంతృప్తిగా ఉన్నారు. ఇప్పటికి కూడా ఇంకా చాలామందికి అయితే రుణమాఫీ కాలేదు. అర్హులై ఉండి కూడా వాళ్ళకు రుణమాఫీ కాకపోతే అన్నదాతలు ఎంత అసంతృప్తిలో ఉంటారో ఒక్కసారి ప్రభుత్వం అయితే అర్థం చేసుకోవాలి. పంట పెట్టుబడి సాయం కింద ఎకరాకు 15,000 నగదును త్వరలోనే వారి బ్యాంకు ఖాతాలో జమ చేస్తామన్నారు. నవంబర్ 14 నుంచి డిసెంబర్ 9 వరకు తెలంగాణలో ప్రజా విజయోత్సవ కార్యక్రమాలు చేపడుతున్నట్లు మంత్రి తుమ్మల వెల్లడించారు. తమ పాలనకు ఏడాది పూర్తి అవుతున్న సందర్భంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలోనే రైతులకు రైతు భరోసా పంట పెట్టుబడి సాయం అందించనున్నట్లు చెప్పారు మంత్రి తుమ్మల. ప్రకటనతో అన్నదాతల్లో ఆనందం వెల్లివిరిసింది. కాగా గత ప్రభుత్వము రైతు బంధు పేరుతో పంట పెట్టుబడి సాయం అందించింది. ఎకరాకు 10,000 చొప్పున రైతుల ఖాతాలో డబ్బులు జమ చేశారు. ఖరీఫ్, రబీ సీజన్ల వారీగా 2 విడతల్లో 5,000 చొప్పున మొత్తం ఎకరాకు 10,000 రైతుల ఖాతాలో జమ చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇదే పథకాన్ని రైతు భరోసా పేరుతో తీసుకొచ్చింది. ఎకరాకి 15,000 2 విడతల్లో జమ చేయనున్నారు. గతంలో ఈ పథకం అమలులో అక్రమాలు జరిగాయని, ఈసారి అలా జరగకుండా పక్కాగా పంట పెట్టుబడి సాయం అందిస్తామని మంత్రి తుమ్మల ఇదివరకే ప్రకటన చేశారు. విధి విధానాల కోసం మంత్రివర్గ ఉపసంఘం ఏర్పాటు చేశామని, నివేదిక రాగానే పెట్టుబడి సాయం అందిస్తామని అన్నారు. మొదట 1 ఎకరం నుంచి మొదలుపెట్టి డిసెంబర్ చివరి నాటికి అందరికీ రైతు భరోసా ఇవ్వాలని సర్కారు ఆలోచిస్తున్నట్లు తెలుస్తుంది. అయితే భట్టి విక్రమార్క ఆధ్వర్యంలో ఒక ఉపసంఘము వేయడం జరిగింది. అయితే అది ప్రతి పల్లె పల్లెకు, గ్రామ గ్రామాన్ని తిరిగి గ్రామ సభలు పెట్టి పల్లెల్లో అన్నదాతలు ఏమనుకుంటారు, అసలు ఈ రైతు భరోసా ఎన్ని ఎకరాలకి ఇస్తే మంచిగా ఉంటుంది, ఏంది అనేదట మొత్తము ఒక డాటా సేకరించింది. ఆ డాటా వాళ్ళ దగ్గరనే భద్రంగా పెట్టుకున్నారు. మరి మొన్న క్యాబినెట్ మీటింగ్ జరిగినప్పుడు మరి అన్లియలే, మరి మళ్ళా వాళ్ళు ఎప్పుడు ఇస్తారో కానీ వాళ్ళ దగ్గర అయితే అది భద్రంగా ఉన్నది. వాళ్ళ దగ్గర నుంచి వెళ్ళి మన ముఖ్యమంత్రి దగ్గరికి, మళ్ళా మిగతా మంత్రుల దగ్గరికి పోయిన తర్వాతకి వాళ్ళు ఓకే అన్నాక మరి ఎన్ని ఎకరాల వరకు ఇవ్వాలి, మరి రెండు సీజన్లు కలిపిద్దామా లేక ఒకటే సీజన్ ఇద్దామా అనేది అప్పుడు నిర్ణయం తీసుకుంటారట. మరి వాళ్ళ దగ్గర భద్రంగా పెట్టుకొని మరి వాళ్ళు ఏం చేస్తారో కానీ, మరి ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా మరి ఆ నివేదిక సేకరించినటువంటిది ఏదైతే ఉన్నదో దాన్ని మళ్ళా క్యాబినెట్ మీటింగ్ పెట్టి అందులో ఆమోదించి తొందరగా రైతులకు ఏదైతే మీరు ఇస్తామన్న రైతు భరోసా ఇస్తేనైతే చాలామంది అన్నదాతలు సంతోషపడతారు. ఇప్పటికే రుణమాఫీ విషయంలోనైతే ఎక్కడ దొరికితే అక్కడనే కట్ చేసి పడేసిర్రు. మరి రైతు బంధు విషయంలో కూడా అలానే చేస్తే అన్నదాతలు అయితే చాలా అసంతృప్తిలో ఉన్నారు. ఇప్పటికే ఇంకా కూడా అసంతృప్తికి లోనయ్యేటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి కింది స్థాయిలో రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించి అందరికీ ఈ యొక్క రైతు బంధునైతే ఇవ్వాలని చెప్పేసి అన్నదాతలు కోరుకుంటున్నారు. ఇగో ఇది మన వీడియో. ఈ వీడియో నచ్చినట్లయితే జర్ర ఒక లైక్ చేయుర్రి. ఇంకా మీకు ఈ వీడియో ఎట్లా అనిపించిందో కింద కామెంట్లో అయితే చెప్పుల్లి. ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ అయితే నొక్కుర్రి. Thank you.